హిందువులకు ఉండే భక్తి విశ్వాసాలతో పాటు మూఢనమ్మకాలు అధికం. ఇలాంటి వాటిలో జ్యోతిష్యం ఒకటే. కేవలం వ్యక్తిగత దిన, వార, మాస ఫలితాలే కాదు, వధూవరుల వివాహాలకు కూడా జాతకాలు చూస్తుంటారు. వారి పేరు బలాలకు తగిన విధంగానే ముహూర్తాలు ఖరారు చేస్తుంటారు. అయితే చాలా మంది జాతకాల్లో కాలసర్ప దోషం అనేది ఉంటుంది. ఇది ఉన్నవారు భయంతో వణికిపోతారు. తమకు అంతా చెడు జరుగుతుందని గుడ్డిగా నమ్మేసి పూజలు చేస్తూ శాంతి హోమాలు జరిపిస్తుంటారు. అయితే ఈ దోషం వల్ల కేవలం చెడు ఫలితాలే కాదు, అప్పుడప్పుడు మంచి ఫలితాలు కూడా కలుగుతాయట. అవేంటో ఓ లుక్కేద్దాం. మొత్తం నవగ్రహ కూటమిలో రాహుకేతువులే కాకుండా మిగిలిన ఏడు గ్రహాలన్నీ ఆ రెండు గ్రహాల చట్రంలో ఇరుక్కుపోతే దాంతోపాటు కాలసర్పదోషం వస్తుంది. ఆ సమయంలో జన్మించిన వారికి మాత్రమే కాలసర్పదోషం వస్తుంది. అయితే ఈ దోషం వల్ల అంతా అశుభమే జరుగుతుందని భావించరాదు. కొన్ని మంచి దోషాలు కూడా ఉంటాయి. కాలసర్పదోషంలో జన్మించిన కోటానుకోట్ల మందిలో జవహర్లాల్ నెహ్రూ, ధీరూభాయ్ అంబానీ, సచిన్ టెండూల్కర్ వంటి మహామహులు కూడా ఉన్నారు. వీరు తమకు నచ్చిన రంగాల్లో అద్భుతంగా రాణించి కేవలం వ్యక్తిగతంగానే కాకుండా దేశానికి కూడా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టారు, కీర్తిని గడించారు. కాలసర్పదోషంలో జన్మించిన నిరంతరం శ్రమించేవారిపై ఈ దోషం ఎలాంటి ప్రభావం చూపదని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఈ దోషంలో ఉన్నవారికి గ్రహాలు అనుకూలిస్తే కేవలం ఆర్థికంగానే కాకుండా అన్ని రంగాల్లోనూ అద్భుతంగా రాణిస్తారట. కాలసర్పదోషం ఉన్నవారి జాతక చక్రంలో బృహస్పతి ఉచ్చ స్థానంలో ఉన్నా లేదంటే రాహుతో కలిసి ఉన్నా అలాంటి వారి దశ తిరిగిపోతుందట. అలాంటి వారు అత్యుత్తమ ప్రతిభావంతులవుతారట. ఇలా అనేక విధాలుగా మంచి కూడా జరుగుతుందట. ప్రపంచంలో ఉండే వింతలు మరియు విచిత్రమైన ప్రదేశాలు, టూరిస్ట్ ప్లేసెస్ మరియు క్రీడా విశేషాల గురించి చూడండి Telugu timepass T V YouTube channel. మరిన్ని విశేషాల కొరకు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.